హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు చూపించే వీడియో కర్రీ ఏంటంటే ఎండు రొయ్యలు వంకాయ అండి. కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా మనం ఎండు రొయ్యలు ఒక గంట అయినా నానబెట్టుకోవాలండి. బాగా నానితే అవి బాగుంటాయి కర్రీలో. ఇలా నానబెట్టుకున్నాక అది అంటే ఎండు రొయ్యలు ఇదంతా నీచు నీచు వాసన వస్తుంది కదండి. మేము దానికోసం అని ఒక గిన్నె సపరేట్గా పెట్టుకుంటాము, చికెన్కైనా దేనికైనా కడగడానికి. ఇప్పుడు మనం ప్రాసెస్ ఫాస్ట్గా చూపించేస్తాను. తాలింపు గింజలు, జీలకర్ర, మెంతులు మెంతులు కూడా కొంచెం వేసుకోండి. మెంతులు చాలామంది అన్నిట్లో వెయ్యరు, కొన్ని కొన్ని కర్రీస్లో మాత్రమే వేసుకోవాలి, అది కంపల్సరీగా బాగుంటుంది. ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి వేసేసి బాగా మగ్గనివ్వాలి. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత బాగుంటుంది కర్రీ. కొంచెం మగ్గాక కల్లుప్పు వేసుకోండి, తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. ఇవి కూడా బాగా మగ్గిపోయాక వంకాయలు వేసి మగ్గబెట్టేసుకోవాలండి. ఇవి ఎంత అండి, ఒక పది నిమిషాల్లో మగ్గిపోతాయి. మాది కర్రీస్ పాయింట్ కదండి, కొంచెం ఎక్కువ ఎక్కువ కర్రీసే ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మీరు ఇంట్లో ట్రై చేస్తే చాలా బాగా కుదిరిద్ది కర్రీస్. ఎలా చేసుకోవాలి, ఎలా ఎలా వండాలనేది తెలియని వాళ్ళకి కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని, అల్లం పేస్ట్ వేసాక అడుగు అంటుకుంటుందండి. అడుగు అంటుకోకుండా చూసుకొని మనం సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. తర్వాత టమాటాలు, టమాటాలతో కూడా బాగా మగ్గాలండి. మగ్గాక ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకుందాము. ఇవి కూడా కొంచెం ఉడికాక ఇప్పుడు కొంచెం కారం, ఉప్పు అన్నీ మనం ముందే వేసేసాం కదా. ఇప్పుడు కొంచెం చింతపండు పులుసు వేసుకొని బాగా ఉడకాలి. ఉడికాక కూర దగ్గరగా పడి ఆయిల్ పైకి తేలిద్దండి, మనకు అర్థమైపోతుంది. అప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి ఎండు రొయ్యలు వంకాయల కర్రీ. నచ్చితే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి.